హాయ్ హలో, ఇవాళ వేటూరి గారి మరో అద్భుతమైన పాట గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలోని ప్రియతమా నన్ను పలకరించు ప్రణయమా. ఈ పాట మొత్తం సాహిత్యం గురించి కాదు, కానీ అందులో నాకు బాగా నచ్చిన లైన్స్, అంటే కథతోని కనెక్ట్ అయిన ఆ లైన్స్ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అంటే వేటూరి గారు కథని ఎంత బాగా సాహిత్యంలో ఇముడ్చుతారు అనడానికి ఇది ఒక నిదర్శనం అనమాట ఈ పాట. సో ఇందులో నాకు నచ్చిన లైన్ ఏంటంటే పల్లవిలో ఎదుట ఉన్న స్వర్గమా అంటారు హీరోయిన్ సంబోధిస్తూ. అంటే ఆమె ఇక్కడ దేవకన్య, అక్కడ స్వర్గం నుంచే దిగి వచ్చింది, అందుకనే ఆమెను సంబోధిస్తూ ఎదుట ఉన్న స్వర్గమా అంటారు. ఇక ఆ తర్వాత చరణాల్లోని కొన్ని లైన్స్ గురించి చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇక్కడ వేటూరి గారి మార్క్ కనిపిస్తుంది అనమాట. చరణం మొదటి చరణం మొదటి లైనే నింగి వీణకేమో నేలపాటలొచ్చే తెలుగు జిలుగు అన్నీ తెలిసి అంటారు. ఇక్కడ నింగి వీణ అంటే ఎక్కడో ఆకాశం నుంచి వచ్చిన దేవకన్యని నింగి వీణ అంటారు. అంటే నింగిలోని వీణతో పోల్చుతున్నారనమాట అక్కడ ఆ ఆ పాత్రని, ఆ హీరోయిన్ని. నింగి వీణకేమో నేల పాటలు వచ్చాయి అంటే నేల మీద పాడుకునే మామూలు పాటలన్నీ పాడేస్తుంది. తెలుగు జిలుగు అన్నీ తెలిసి అంటే అక్కడ భాష అంతా కాస్త గ్రాంధికంగా ఉంటుంది, సినిమాలో కూడా మీరు వినే ఉంటారు. అదే తెలుగు జిలుగు అన్నీ తెలిసి అంటే అంత చక్కగా తెలుగు మాట్లాడుతుంది ఇక్కడికి వచ్చేసి, అంటే నేల పాటలు కూడా నేర్చుకుంది ఆ నింగి వీణ అంటున్నారనమాట. అంటే దేవకన్యని, దేవకన్యలో మార్పుని ఇంత అద్భుతంగా చూపించారనమాట వేటూరి గారు. అయితే ఇక్కడ ఈ లైన్ తర్వాత ఆ హీరోయిన్ ఇచ్చే ఆన్సర్ ఉంటుంది, ఆ బదులు ఉంటుంది కదా, ఆ బదులు కూడా ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే తన పాత్రకి కనెక్ట్ చేస్తూ ఎలా రాస్తారో చూడండి. మచ్చలెన్నో ఉన్న చందమామ కన్నా నరుడే వరుడై నాలో మెరిసే అంటారు. మచ్చలెన్నో ఉన్న చందమామ కన్నా అంటే చందమామ చందమామకి ఎన్ని మచ్చలున్నా కూడా అందక అంతకన్నా అందమైన నరుడు వరుడై నాలో మెరిసే అంటుంది. అంటే అంత చందమామకు మచ్చలు ఉన్నాయి కానీ ఆయనే అంత అందంగా ఉంటాడు, అంతకన్నా అందమైన వరుడు నాకు దొరికాడు నరుడి రూపంలో ఉంటుంది. అంటే ఆమె దేవకన్య కాబట్టి నరుడి రూపంలో అంతకన్నా గొప్ప వరుడు నాకు దొరికాడు అంటుందన్నమాట. ఆ తర్వాత లైన్ చూస్తే తారలమ్మ కన్నా చీర కట్టుకున్న పడుచుతనమే నాలో మురిసే అంటుంది. అంటే ఆ తారల కన్నా ఎక్కువగా మెరిసిపోయే చీర కట్టుకున్నట్టుగా ఉంది నాకు, ఆ నా వయసు అలా మెరిసిపోతుందని చెప్తుంది అనమాట. నాకు రెండో చరణంలో కూడా నాకు చాలా అంటే చాలా ఇష్టమైన లైన్ ఏంటంటే దేవగానమంతా ఎంకి పాటలాయే మనసు మమత అన్నీ కలిసి అంటారు. ఇది పాట మొత్తానికి the best line అనమాట. దేవగానం అంటే ఆమె ఎక్కడో దేవలోకం నుంచి వచ్చిన ఒక అమ్మాయి, ఆ దేవలోకంలో పాడుకునేంత పాటలన్నీ వదిలేసి దేవగానం అంతా ఎక్కడ ఉన్న ఆ దేవగానం అంతా ఎంకి పాటలాయే అంటే ఇక్కడ నేల మీద మా నేల మీద పాడుకునే మామూలు పల్లెటూరి పదాల్లాగా అంటే మామూలు పదాల్లాగా మారిపోయాయి అని అంటారు. అంటే అక్కడ దేవకన్య ఇక్కడ దిగి వచ్చి దిగి రావడం వల్ల ఆ దేవగానం కూడా ఎంకి పాటల్లాగా అంటే సాధారణం అయిపోయింది అని అక్కడ అంటే ఎంకి పాటలాగా మారిపోయింది అని చెప్తున్నారనమాట. మనసు మమత అన్నీ కలిసి అంటారు. అంటే మనసు మమత రెండు కలిసిపోయి అంత దేవగానం అంతా ఎంకి పాటలాగా మారిపోయింది. ఇలా మనం యుగళ గీతం పాడుకుంటున్నాం, ఇలా డ్యూయట్ పాడుకుంటున్నాం అంటున్నారనమాట. మేనకల్లే వచ్చి జానకల్లే మారి కులము గుణము అన్నీ కుదిరి అంటే అసలు మన కులం కాదు మన గుణం కాదు, ఎక్కడో దేవకన్య కానీ అక్కడెక్కడో ఉన్న మేనక, అంటే అక్కడెక్కడో దేవలోకంలో ఉన్న మేనక ఇక్కడికి వచ్చి జానకిలాగా మారిపోయింది. ఇక్కడ ఒక సాధారణ ఒక సాధారణ మహిళలాగా, అంటే సాధారణ అమ్మాయిలాగా మారిపోయింది. మేనకల్లే వచ్చి, అంటే అక్కడ దేవలోకం నుంచి దిగి వచ్చి మేనకలాగా వచ్చి ఇక్కడ జానకిలాగా మారిపోయింది, నాకు తోడుగా మారిపోయింది. కులము గుణము అన్నీ కుదిరి అంటారు. ఇప్పటివరకు దేవకన్య అనుకున్నాము, కానీ ఈమె కూడా ఇప్పుడు సాధారణ నన్ను ప్రేమించిన తర్వాత ఆమె కూడా సాధారణ మనిషిలాగా మారిపోయింది అని చెప్పడం అనమాట. సో మేనకల్లే వచ్చి జానకల్లే మారి కులము గుణము అన్నీ కుదిరి అంటారు వేటూరి గారు. అంటే ఎంత అద్భుతంగా రాశారు చూడండి. ఎక్కడో పైనుంచి వచ్చిన ఒక దేవకన్యకి ఇక్కడ భూలోకంలో ఉన్న ఒక అబ్బాయికి ఇద్దరి మధ్య ఒక డ్యూయట్ సాంగ్ పడితే ఎలా ఉంటుందనే దాన్ని ఎంత బాగా ఊహించి ఆ కథకి కనెక్ట్ చేస్తూ ఇలాంటి అద్భుతమైన లైన్స్ రాశారు వేటూరి గారు. సో ఇలాంటి గొప్ప పాటల గురించి మనం ముందు ముందు వీడియోల్లో మాట్లాడుకుందాం. అప్పటి వరకు మీరు చేయాల్సిన పని అయితే subscribe to RAMdom Thoughts. Thank you.